దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 16వ వచనము చదువుకుందాం. ఇవన్నీ కాక విశ్వాసము డాలు పట్టుకొనుడి, దీనితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ అర్పుటకు శక్తిమంతులగుదురు అని అపొస్తలుడైన పౌలు ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు ఈ మాటలు రాస్తూ ఈ విషయాలు తెలియపరుస్తున్నాడు. అంటే దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోమని 10వ వచనం నుంచి రాస్తూ ఉన్నాడు. ఇవన్నీ విశ్వాసి అంటే రక్షించబడిన దేవుని బిడ్డ ఉండవలసిన ఈ కవచాలు, ఆత్మకు సంబంధించినవన్నీ ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. మరి నిజమే, ఇవి ఉంటున్నప్పుడు ఏమవుతుందంటే అపవాదిని ఎదిరించే శక్తిని నీవు పొందుకుంటావు. ఎందుకంటే 13వ వచనం చేస్తున్నాడు, మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు శక్తిమంతులవునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకొనుడి. ఆపద్దినం అంటే ఎప్పుడు ఏ ఆపద వస్తుందో తెలియదు. ఆపద్దినమును వారిని ఎదిరించాలంటే దేవుని శక్తి నీలో సమృద్ధిగా ఉండాలి. 3 పూటలు మనం తింటున్నట్టు శరీరానికి 3 పూటలు తింటాం ప్రతిరోజు, కాబట్టి శరీరానికి శక్తి వస్తుంది, పని చేసుకుంటావు, ఎక్కడికైనా వెళ్ళగలుగుతావు. అలాగే ఆత్మ కూడా ప్రతిదినం వాక్యం చదువుతూ, ధ్యానిస్తూ, దేవుని సన్నిధిలో కీర్తిస్తూ, ప్రార్థిస్తూ, ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకేమిస్తాడంటే శక్తిని ఇస్తాడు. శక్తిని ఆయన ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ఏమి ఇస్తాడో మనం చూద్దాం. దేవుడు చెప్తున్నాడు అంటే విశ్వాసమును ఢాలు పట్టుకొని అంటున్నాడు. ఢాలు తెలుసు మనకు, ఇట్లా గోపురంలో ఉంటుంది, ముందు కొచ్చగా ఉంటుంది. అది ఎడమ చేత మనం ఎక్కువ చూస్తే రాజుల దగ్గర ఉంటా ఉంటుంది, సైనికుల దగ్గర ఉంటా ఉంటుంది. ఎడమ చేత హ్యాండిల్ పట్టుకుంటారు, తర్వాత కుడి చేత ఖడ్గం ఉంటుంది. ఈ డాలును ఇట్లా మనం మనిషి చుట్టూ తిప్పుకుంటూ ఉంటాడు. వాళ్ళు వేస్తున్న బాణాలు కానీ ఆయుధాలు వస్తున్నప్పుడు ఏమవుతుంది, అడ్డం పెట్టుకున్నప్పుడు అది మనకు ఒక కవచంగా ఉంటుంది. ప్రాణాపాయ స్థితి నుంచి బయటకు వస్తాం. ఖడ్గము ఉంటుంది, తిప్పి కొట్టచ్చు. అది మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మొదటి. రెండోది చెప్తున్న మాట ఏంటంటే దుష్టుని అగ్ని బాణాలన్నిటిని అంటున్నాడు. చూడండి, దుష్టుని అగ్ని బాణాలన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు అంటున్నాడు. అంటే దుష్టుడు వేసే అగ్ని బాణాలన్నిటినీ ఆర్పడానికి దేవుడు శక్తిమంతులవుదురు అని చెప్తున్నాడు. మరి వాడు వేసే బాణాలన్నిటినీ నీవు అర్పాలి, శక్తిమంతులు అవ్వాలి అంటే యేసు క్రీస్తు వాక్యము సమృద్ధిగా నీ హృదయములో ఉండాలి. ఎప్పుడైతే సమృద్ధిగా హృదయములో ఉంటుందో ఆ వాక్శక్తి ఏం చేస్తుందంటే వాని బాణాలన్నీ అర్పడానికి శక్తిమంతుడు అవుతావు. దేవుని యొక్క శక్తి నీలో పనిచేస్తుంది. దుష్టుడు వేసే అగ్ని బాణాలన్నిటినీ అర్పుటకు నా శక్తిని నీకు ఇచ్చేదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే మీరు శక్తిమంతులవుదురు అంటున్నాడు. నిజమే, దేవుడు నిన్ను నన్ను శక్తిమంతులుగా అవ్వాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ 10వ వచనము మన జీవితంలో దీన్ని నెరవేర్చుకోవాలి. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఇదే అన్నమాట, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి నీవు నేను దేవుని యందు బలవంతులు కమ్మని మనని ఎంకరేజ్ చేస్తున్నాడు, బలపరుస్తున్నాడు. పౌలు ధైర్యపరుస్తున్నాడు. సంగమా ఇలా ఉండాలని కోరుతా ఉన్నాడు. నిజమే, ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో, ప్రమాదకర దినం ఉంటున్నప్పుడు దుష్టుని జయించాలంటే ప్రభు యొక్క మహాశక్తి నీవు దినదినము పొందుకోవాలి. ఆయన సన్నిధిలో నువ్వు కూర్చున్నప్పుడు ఆయన దగ్గర ఉన్న శక్తి నీకు ఇస్తాడు. అప్పుడు నీవు వాడిని ఎదిరించే కృపను నీకు దొరుకుతూ ఉంది. సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనము ఈ రీతిగా వ్రాయబడింది. ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోను, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని రాస్తున్నాడు. ఎవడు తరమకుండానే దుష్టుడు ఏమవుతారంటే పారిపోతారు, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. ఎప్పుడు ధైర్యంగా ఉంటావంటే ప్రభు యొక్క మహాశక్తి నీవు పొందుకున్నప్పుడు. ప్రభు యొక్క మహాశక్తిని పొందుకున్నప్పుడు నువ్వేమవుతావంటే నీవు ధైర్యవంతుడిగా, ధైర్యవంతురాలుగా ఉంటావు. అందుకే ఆయన సన్నిధిలో మనం ఎక్కువ సమయానికి ఇవ్వాలి. ప్రార్థన ద్వారా, కృతజ్ఞతల ద్వారా, స్తుతుల ద్వారా, కీర్తనల ద్వారా, విజ్ఞాపన ద్వారా ఆయనకు సమయం ఇస్తున్నప్పుడు ఆ సమయం ద్వారా నీవు ప్రభు యొక్క మహాశక్తిని పొందుకుంటావు. అప్పుడు భయపడకుండా దుష్టుడు వేసే అగ్నిబాణాలన్నీ అర్పడానికి ఏమవుతుందంటే నీవు శక్తిమంతుడుగా, శక్తిమంతురాలుగా అవుతావని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఎప్పటికప్పుడు దేవుని సన్నిధిలో మన యొక్క పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన మీద ఆధారపడదాం, ఆయన వైపు చూద్దాం. కాబట్టి ఆయన గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు. కాబట్టి నీవు ఆయన మీద ఎందుకు ఆధారపడకూడదు? ఆయన వైపు చూడకూడదు? తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. వాక్యం ద్వారా మమ్మల్ని ఆదరించావు తండ్రి, నీకు స్తోత్రాలు. దుష్టుడు వేసే అగ్నిబాణాలన్నీ అర్పుటకు శక్తిమంతులవుదురని నీవు సెలవిచ్చావు తండ్రి, నీకు వందనాలు. మీ శక్తిని మాకు మీరు అనుగ్రహిస్తారని విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని ఆదరిస్తున్నందుకు వందనాలు, ధైర్యపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరే మహిమ పొందుమని మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మీ నామానికి నిరంతరం మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. ఎప్పటికప్పుడు మీ వాక్యం ద్వారా మమ్మల్ని ధైర్యపరుస్తున్నారు, ఆదరిస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. బలపరుస్తున్నారు, స్థిరపరుస్తున్నారు. కుడి ఎడమ తొలగకుండా అనేకమైన వాగ్దానాల ద్వారా ఆదరిస్తున్న తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నానా నీకు వందనాలు. మమ్మల్ని అందరినీ ధైర్యపరచినందుకు వందనాలు. ఇంకా వినబోతున్న వాడు కూడా ధైర్యపరచుమని అడుగుచు మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.